గుండెపోటు వచ్చిన మొదటి గంట నుంచి 4 గంటల వరకు ఎంతో ప్రమాదకరమని ఎన్టీఆర్ Health University Vice Chancellor, cardiologist, Central CSI Executive Committee member Doctor Chandrasekhar తెలిపారు. ఛాతీ నొప్పి వచ్చిన వెంటనే అరగంటలో ఆసుపత్రికి వచ్చి థ్రంబోలైటిక్ థెరపీ చేయించుకుంటే బతికే అవకాశం ఉంటుందన్నారు. కార్డియాలజీ సొసైటీ ఆఫ్ ఇండియా ఆంధ్రప్రదేశ్ chapter కాన్ఫరెన్స్ను ఈ నెల 18 నుంచి 20వ తేదీ వరకు విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విజయవాడలోని ఆయుష్ ఆసుపత్రిలో సమావేశం ఏర్పాటు చేశారు. సమావేశానికి ఎన్టీఆర్ Health University Vice Chancellor, cardiologist, Central CSI Executive Committee member Doctor Chandrasekhar ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, థ్రోంబోలైటిక్ థెరపీ అంటే క్లాట్ బస్టర్స్ అని, రక్తనాళాల్లో బ్లడ్ క్లాట్స్ను కరిగించి రక్త ప్రసరణ సరిగా జరిగేలా చేస్తుందని చెప్పారు. ఛాతీ నొప్పి వచ్చిన అరగంటలో ఆసుపత్రికి వస్తే థ్రంబోలైటిక్ థెరపీ చేస్తారన్నారు. క్లాట్ బస్టర్స్ అనే ఇంజెక్షన్ కమ్యూనిటీ హెల్త్ సెంటర్లలో కూడా అందుబాటులో ఉంచడం జరిగిందన్నారు. ఆసుపత్రి director, organising secretary PS Srinivas Chowdary మాట్లాడుతూ, ఈ నెల 18 నుండి 20వ తేదీ వరకు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీలో జరిగిన కాన్ఫరెన్స్లో 400 మంది కార్డియాలజిస్టులు పాల్గొన్నారని చెప్పారు.
నేను డాక్టర్ చంద్రశేఖర్ అండి, cardiologist. The presently I'm Vice Chancellor of Doctor NTR University of Health Sciences. అదే కాకుండా Central CSI Executive Committee member also. ప్రజెంట్గా ఈ కాలంలో శ్రీనివాస్ చౌదరి, జాన్ సతీష్ గారు యాన్యువల్ కాన్ఫరెన్స్ నిర్వహించడం జరిగింది అటు ఎన్ఆర్ఐ కాలేజ్, గుంటూరు. వాళ్ళకు ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతున్నాను. It is very grand సక్సెస్గా 400 డెలిగేట్స్ రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు సమావేశము స్టెమీ ప్రోగ్రామ్. అంటే మనకు తెలుసు, హార్ట్ అటాక్స్ అంటే మామూలుగా సడన్గా చనిపోవడం జరుగుతుంది. So within 1 to 4 hours is very very dangerous. మనకు థ్రంబోలైటిక్ థెరపీ అంటే క్లాట్ బస్టర్స్ are important అనమాట. స్ట్రెప్టోకైనేజ్ కానీ tenecteplase. Golden hour for thrombolytic therapy, heart attack, chest pain వచ్చిన వెంటనే within half an hour they should reach to the hospital. అంటే డోర్ టు నీడిల్ టైం అంటే మామూలుగా thrombolytic therapy within half an hour ఉండాలి. డోర్ టు బెలూన్ టైం అంటే మామూలుగా వేరే ఫెసిలిటీస్ ఉంటే, కార్పొరేట్ హాస్పిటల్కి వస్తే 90 మినిట్స్ లోపల అయితే మనకు యాంజియోగ్రామ్ చేసి యాంజియోప్లాస్టీ చేయడం, that is called primary angioplasty అంటారు. సో మనకంతా తెలుసు, 1 to 4 hours is very very dangerous. చాలామంది ఈ మధ్యకాలంలో యంగ్స్టర్స్ 30 years, 20, 25 years కూడా సడన్గా చనిపోవడం జరుగుతుంది. ప్రజల్లో కొంత అవేర్నెస్ ఉండాలి. ఇమ్మీడియట్గా మనకు కార్డియాలజీ ఫెసిలిటీ ఉండే దగ్గర వచ్చి థ్రంబోలైటిక్ థెరపీ తీసుకుంటే మనకు బ్రతికే అవకాశాలు ఉంటుంది.
ఎస్టీ ఎలివేషన్ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ ప్రోగ్రాంలో స్టెమీ ఇండియా ప్రోగ్రామ్ అనేది ఇండియా వ్యాప్తంగా ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం స్టెమీ ప్రోగ్రామ్కి మార్గదర్శకం ఇస్తుందా, ఎలా ఇచ్చే పొజిషన్లో ఉంది అనే దాని మీద ఉపన్యాసించడం జరిగింది. దీనిలో స్పైక్ అండ్ హబ్ మోడల్లో హార్ట్ అటాక్ వచ్చిన వెంటనే ట్రీట్మెంటు పెరిఫరీస్లో, అంటే మారుమూల పల్లెల్లో కూడా వైద్యం అందించే విధానాన్ని చర్చించడం జరిగింది. Pre hospital thrombolysis in peripheral center, in the hospitals, peripheral hospitals. Tenecteplase అనే ఇంజెక్షన్ని వ్యాధి నిర్ధారించిన తర్వాత ఇంజెక్షన్ మారుమూల పల్లె హాస్పిటల్స్లోనే ఇచ్చి, తరువాత నగరంలోని ప్రభుత్వ హాస్పిటల్స్ కానీ ఎన్టీఆర్ వైద్య సేవ అందుబాటులో ఉన్న హాస్పిటల్స్లో కానీ తరలించి యాంజియోగ్రామ్, యాంజియోప్లాస్టీ చేయటం వంటి విధానాల ద్వారా ఎక్కువ మంది ప్రాణాలు నిలపడం అనేది ఈ విధానం ద్వారా సాధ్యమవుతుందని ఆయన చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా విస్తృతంగా ఈ స్టెమీ ప్రోగ్రామ్ని నిర్వహిస్తున్నామని ఆయన చెప్పడం జరిగింది.